మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గెలుపే లక్ష్యంగా ఈరోజు పార్లమెంటు నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల సమావేశం కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని గన్ పార్క్ ఏరియాలోని జయలక్ష్మి గార్డెన్స్ నందు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అధ్యక్షతన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర వ్యవసాయ, చేనేత, జౌళి, మార్కెటింగ్ శాఖల మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మైనంపల్లి హనుమంతరావు, బండి రమేష్, తోటకూర వజ్రేష్ యాదవ్, కోలన్ హనుమంతరెడ్డి, పరమేశ్వరరెడ్డి, వెన్నెల, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, సీనియర్ నాయకులు నర్సారెడ్డి, భూపతిరెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్, జక్కిడి ప్రభాకర్ రెడ్డి, సత్యం శ్రీరంగం, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం అందరూ కష్టపడి పనిచేసి ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తామని తెలిపారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన ప్రియమైన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ మన పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయటువంటి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మాజీ ఎమ్మెల్యే మన అన్న హనుమంతరావు అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా హనుమంత్ రెడ్డి గారిని, పరమేశ్వర రెడ్డి గారిని, జగన్ గారిని, బండి రమేష్ గారిని, అదేవిధంగా వెన్నెల గారిని, వీళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. సత్యం శివగారిని, భూపతి రెడ్డి గారిని, భూపతి రెడ్డి గారిని.
కాంగ్రెస్ పార్టీ తరఫున సునీత మహేందర్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. అందరూ కూడా కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులను, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రులు, మన ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం పలుకుతా ఉన్నా. ఇది ఎన్నిక ఎలక్షన్ విజయం.
మల్కాజ్గిరి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, ఈనాటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ అధిష్టాన వర్గం నిర్ణయించి మీ ముందుకు పంపించినటువంటి సోదరి సునీత మహేందర్ రెడ్డి గారు, ప్రియమైన మొన్నటి ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ తరఫున తలపడ్డటువంటి అభ్యర్థులు హనుమంత్ రెడ్డి గారు, అదేవిధంగా వజ్రేష్ యాదవ్ గారు, పరమేశ్వర రెడ్డి గారు, బండి రమేష్ గారు, మైనంపల్లి గారు, వెన్నెల గారు, వేదిక మీద ఉన్నటువంటి ఆది నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పోరాడినటువంటి పెద్దలందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. పత్రికా విలేకరులకి ధన్యవాదాలు. మధు యాషి గారు రాలే, అయినా సరే నిన్ననే ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు పిసిసి అధ్యక్షులు, మీ పార్లమెంటు సభ్యులు, మీ చేత ఎన్నుకోబడి పిసిసి అధ్యక్షుడిగా నిర్ణయించబడి ఢిల్లీ పార్లమెంట్లో పార్లమెంటు సభ్యుడిగా పదవీ స్వీకారం చేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి మనందరి అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నిన్న మీ అందరికీ ఈ యొక్క ఎన్నిక యొక్క ప్రాధాన్యత, మల్కాజ్గిరి ఎన్నిక గెలవటం ఎంత ప్రాముఖ్యత ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు చెప్పున్నారు. ఆయన గారిని గెలిపించినటువంటి మీకు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిందంటే మల్కాజ్గిరి నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క శ్రమతోటి నాకు ఈ అవకాశం వచ్చింది అని చెప్పి ఈనాడు రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ లో ఉన్నటువంటి అందరం కూడా ఈనాడు తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారికి మీరు గెలిపించడం మూలనే ఈరోజు మల్కాజ్గిరి ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి నియోజకవర్గం రేపు పార్లమెంటు సీటుని గెలవాల్సినటువంటి అవసరం. మనకు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా, సుభిక్షంగా తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి రీతిలో పరిపాలించాలి అని అంటే మళ్ళీ ఈ సీటు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో మెజారిటీ స్థానాలు సుమారు పదమూడు నుంచి పద్నాలుగు స్థానాలు గెలుస్తాయని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అన్ని సీట్లు గెలిచిన దానికంటే మల్కాజ్గిరి గెలిచిందే ముఖ్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. దీని మీద సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాతోటి నా చిరకాల మిత్రులు మహేందర్ రెడ్డి గారు అనేక సంవత్సరాలుగా ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా, మళ్ళీ నా ఎమ్మెల్సీగా ఈ రోజు ఆయన మీ అందరికీ సుపరిచితులు, నాకు కూడా అత్యంత ప్రేమ పాత్రుడు. మీరిద్దరం కలిసి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండే అవకాశం వచ్చింది. అదేవిధంగా సునీత మహేందర్ రెడ్డి గారు, ఆమె గారు జిల్లా పరిషత్ చైర్మన్ లో ఒక రికార్డు. ఉమ్మడి జిల్లాకి ఆమె చైర్మన్, మళ్ళీ ఉమ్మడి జిల్లాకి ఆమె చైర్మన్, నిన్న కూడా వికారాబాద్ కూడా ఆమె చైర్మన్. ఈ రోజు మన అభ్యర్థి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. వీళ్ళిద్దరికీ ఊరు ఊరు గ్రామ గ్రామాన ప్రజలందరూ సుపరిచితులు. రంగారెడ్డి జిల్లా ప్రజల జీవితాల్లో పెనుబంధం ఉంది మహేందర్ రెడ్డి గారి కుటుంబానికి. అదేవిధంగా మైనంపల్లి గారికి కూడా సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అవకాశాలు రావచ్చు రాకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఆనాడు టీఆర్ఎస్ వ్యతిరేకంగా, ఈనాటి టీఆర్ఎస్ వ్యతిరేకంగా పార్టీని గెలిపించుకోవడంలో సిద్ధాస్తులైనటువంటి మీరు ఈనాడు తెలంగాణ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత, కీర్తి, ఖ్యాతి కూడా మల్కాజిగిరి ప్రజలకు దక్కుద్ది. అందుకని మీరు దయచేసి ముఖ్యమంత్రి గారి గౌరవాన్ని, తెలంగాణ ప్రభుత్వం యొక్క పటిష్టతని, తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నిక. మనం మెజారిటీ స్థానాలు గెలిస్తే కేంద్రంలో మనం కోరుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, మన తెలంగాణ ప్రభుత్వంలో గత పది సంవత్సరాలు విధ్వంసమైనటువంటి పరిపాలన, ఈ రకంగా అన్ని సంస్థల్ని నాశనం చేసినటువంటి వ్యవస్థలు ఈ రోజు మళ్ళీ మనం పునరుద్ధరించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. మూడు నెలల్లోనే ముఖ్యమంత్రి గారు మీకు తెలుసు అత్యంత క్లిష్టమైనటువంటి త్రిపుర రోడ్డుని సాధించుకున్నాం. అదేవిధంగా స్కై వేస్ తీసుకొచ్చాం, అదేవిధంగా ఎంఎంటీఎస్ తీసుకొచ్చాం. హైదరాబాద్ నగరానికి కావాల్సినటువంటి ప్రధాన వనరులన్నింటి కూడా ఏ ప్రభుత్వం సాధించుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకి ఈనాడు ఉన్నాడు. కాబట్టి రేపు మనం ఆయన్ని పటిష్టం చేసి బలోపేతం చేసి భవిష్యత్తులో ఆయన ఇంకా బలవంతంగా ముఖ్యమంత్రి చేస్తే ఆ ముఖ్యమంత్రి ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అనేక కార్యక్రమాలు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఒక పక్క సంక్షేమం చేయాలా, ఒక పక్క దిగజారినటువంటి ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుకోవాలి, హైదరాబాద్ నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుకోవాలి, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం తీర్చిదిద్దుకోవాలంటే ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్రంలో వచ్చినటువంటి మెజారిటీ పార్లమెంటు స్థానాల సరసన మీ సునీతమ్మ మీరు పక్కన నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
నా కింద చెప్తున్నారు, ఏం గుర్తు? ఏం గుర్తు? చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాను.